ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయడం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
UTFస్వర్ణోత్సవం సందర్భంగా ఉపాధ్యాయులకి జిల్లా స్థాయి క్రీడా పోటీ కార్యక్రమాన్ని ప్రారంభించిన మడకశిర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గుండుమల తిప్పేస్వామి. మడకశిర ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణం నందు యూటీఎఫ్ జిల్లా స్థాయి క్రీడా పోటీ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుండుమల తిప్పేస్వామి మాట్లాడుతూ ఉపాధ్యాయులు గత వైసీపీ ప్రభుత్వంలో అనేక ఇబ్బందులకి గురి కావడం జరిగిందని, అరెస్టులు వైన్ షాపుల దగ్గర కాపలాగా పెట్టి ఉపాధ్యాయ వృత్తిని నీరుగార్చారని వైసీపీ ప్రభుత్వమని, ఉపాధ్యాయులు విద్యార్థులకి మంచి విద్యతో పాటు మానవ విలువలతో కూడిన అలవాట్లని విద్యార్థులకి బోధించాలని, అది కేవలం ఉపాధ్యాయులకు మాత్రమే సాధ్యమని తెలియజేశారు. ఉపాధ్యాయ యూటీఎఫ్ ఫెడరేషన్ వారు ఉపాధ్యాయులకి క్రీడా పోటీలు నిర్వహించడం మంచిదని అందరికీ అభినందనలు తెలిపారు. మరియు ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన 5 మంది ఉపాధ్యాయులకి సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్ మూర్తి, కన్వీనర్ మనోహర్, జిల్లా మైనార్టీ అధ్యక్షులు భక్తార్ సాబ్, మడకశిర యూటీఎఫ్ ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
మా జీతంలో 1వ తారీఖు ఇస్తే చాలు స్వామి అంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి చూడండి. అది దానానికి జీతం దానానికి పని చేస్తున్నారు, ఇస్తున్నారు. దాన్ని కూడా కూలి కూడా యజమాని స్వామి మా కూలి ఇస్తే సార్ రా పోయి అన్నం నీళ్ళు తింటాం రా అనే దశకు వస్తే ప్రజాస్వామ్యం ఏమైంది, రాజ్యాంగం ఏమైందో దయచేసి ఆలోచించేయండి. ఒక్క బిడ్డలు మీరంతా ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఇది. భవిష్యత్తులో పునరావృతం కాకూడదు, కానే కూడదు. కరోనాలో మిమ్మల్ని తీసుకుపోయి బ్రాంతి షాపుల కాడ మీరు మందమ్మండి అంటే దీనికంటే దౌర్భాగ్యం ఏమంటే చెప్పండి. మందమ్మికి లైన్ పెట్టాలంట, రాండ్ర తాగుతారు అని చెప్పేసి ఏంది ఇదంతా? ఉపాధ్యాయులు అదేనా? తాగేవాళ్ళు తాగద్దు, పిల్లలు ఎవడైనా తాగితే అలవాటు ఉంటే నే చెడ్డ అలవాటు రాదు నేర్చుకోవడం అని చెప్పేటువంటి ఉపాధ్యాయుని మీరంతా తాగుతారా, లైన్ నిలబడి తాగుతారా అని మేమంతా సహకరిస్తామంటే ఆ వృత్తికి మిమ్మల్ని అందరూ పరిస్థితి దీనికంటే కించపరిచేది ఏముందో దయచేసి ఒకసారి ఆలోచించేయండి. ఇది చాలా తప్పు, ఇది మంచి పద్ధతి కాదు. భవిష్యత్తులో ఇది పునరావృతం కాకూడదు. దయచేసి ఇప్పటికే మా కాలాతీతమైంది కాబట్టి మన జయచంద్రారెడ్డి నాయకత్వంలో జిల్లా యూటీఎఫ్ అంతా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అట్లా పనిచేయండి. సుధాకర్ బాగా జనరల్గా ఉంటాడు అన్నమాట. సో అందరూ కూడా మనుషులమే. అధికారం వస్తే మాకేదో బొమ్మలు పెట్టినట్టు కాదు, మాకేం కొమ్ములు రావు పైన.
బాధ్యతలు ఎక్కువ ఉండొచ్చు కానీ కొమ్ములేం రావు ఎవరికి కూడా. అందరినీ సమానం చూసుకుంటూ గౌరవించుకుంటూ వాళ్ళ వృత్తిని గౌరవిస్తూ ఎవరైనా బాధ్యత నెరవేర్చుకుంటే బాధ్యతను పనిచేయాలని చెప్పుకుంటూ పోవడమే అధికారం యొక్క పరమార్థం. ఆ విధంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. దయచేసి బాగా నేను చెప్పేటప్పుడు ఉపాధ్యాయులు ఉన్నారు కాబట్టి దయచేసి విలువలన్నీ దినదినానికి నశించిపోతున్నాయి. నైతిక విలువలు కానీ, మానవత విలువలు కానీ, ఆధ్యాత్మిక విలువలు కానీ ఇవన్నీ దినదినానికి నశించిపోతున్నాయి. దయచేసి పాఠాలు చెప్పడం ఎంత ముఖ్యమో దానికంటే విలువల గురించి చెప్పడం చాలా ముఖ్యము. ఈరోజు తల్లిదండ్రులు అంటే గౌరవం లేదు, గ్రామాల్లో పెద్దవాళ్ళంటే గౌరవం లేదు, అన్నదమ్ములంటే గౌరవం లేదు. కారణం విలువలు అనేది దినానికి దినానికి నశించిపోతుంది కాబట్టి జరుగుతుంది. కాబట్టి దయచేసి ఉపాధ్యాయులందరూ కూడా నేను చేతులు జోడించి చెప్తున్నాను, విలువలది నైతిక విలువలు కానీ, ఆధ్యాత్మిక విలువలు కానీ, మానవత విలువలు కానీ ఇవన్నీ కూడా పునరుద్ధరించండి. పాఠాలు చెప్పేది చాలా ముఖ్యము ఇది. ఎందుకంటే మీరంతా ఉపాధి బాధ్యత కాబట్టి దయచేసి విలువలతో కూడినటువంటి విద్యను బోధించండి. అది చాలా అవసరం సమాజానికి. లేకపోతే సమాజం ఏమవుతుందో చెప్పలేము. ఈరోజు మేము మైక్ పట్టుకుని ఈరోజు మాట్లాడుతున్నాం, మా ఉపాధ్యాయులంతా మా విద్యను చెప్పగలిగినారు కాబట్టి ఆ రోజు మైక్ పట్టుకుని ఒక ఎమ్మెల్సీ గానో, ఎక్స్ఎమ్మెల్సీ గానో, లేకపోతే జడ్పీ గానో ఏదో మాట్లాడుతారు. ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఎమర్జెన్సీ సంవత్సరం కాలం, 2 సంవత్సరాల కాలం పెడితే దేశం అంతా ఏ విధంగా అతకుతలమైందో గత 5 సంవత్సరాలు ఆ విధంగా మీరంతా ఇబ్బందులు పడినారు. ఇసుక అంటే స్టేషన్ నుంచి పిలుపు, ఆ లీడర్లో ఒకరు కూడా పోనీ కూర్చోబెట్టండి వాళ్ళు. ఇలా మీరంతా స్టేషన్ పెట్టినారు కదా, జైలుకు పోయిన వాళ్ళు ఉన్నారు ఎవరైనా? స్టేషన్ ఉంటారు, పోయినారు జైలుకి, స్టేషన్ ఉపయోగించిన వాళ్ళే జైలు తీసుకున్నారు. సో మిస్కి అంటే చాలు, ఏదో రేపు మా కోరికల కోసం రేపు పోరాటం చేస్తాం, లేకపోతే ఏదో ఇంకో రకమైన సమ్మె చేస్తామంటే రాత్రికే పోలీసు వాళ్ళు వచ్చిన వాళ్ళు అనమాట. ఎంతమంది మేము చెప్పేవాళ్ళు ఎస్ఐ కదా, ఏంది ఇదంతా బాగలేదు, వాళ్ళు కూడా గౌరవం అన్న మాకు తెలియదు అన్న పైనుంచి ప్రెషర్ అయిన వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారు ఎస్ఐలు, ఇది మాకు తెలియదు, మాకు కూడా తెలుసు, వాళ్ళు పిలుచుకొచ్చి కూర్చోబెట్టుకోవాలంటే పైనుంచి మాకు ప్రెషర్ ఎట్లుంది అని. రాత్రి వస్తే మరుసటి రోజు సాయంకాలం రాత్రి వరకు కూర్చున్న సందర్భాలు అనేక ఉన్నాయి టీచర్లు జిల్లాలో. చాలా బాధేసింది నిజంగా. అధికారం ఎవరికి శాశ్వతం కాదు, ధనికతనం ఎవరికి శాశ్వతం కాదు, ఉద్యోగం కూడా మీకు శాశ్వతం కాదు. మాకు 5 సంవత్సరాలు అయితే మీకు 25-30 సంవత్సరాలు మీరు కూడా రిటైర్ కావాల్సిందే. కానీ ఉన్నప్పుడు ఎంతవరకు మేలు చేసినాం, ఎంతమందికి ఉపయోగపడినాం అనేది చాలా ముఖ్యం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అధికారం ఉందని చెప్పండి, అధికారం శాశ్వతం కానే కాదు. నేనేదో పార్టీ పరంగా ఇంకో పరంగా మాట వాస్తవ విషయాలు మీకు తెలియవస్తుంది, మీకు కూడా తెలుసు.
ప్రతి వ్యవస్థలోనూ 5-10% లోపం ఉండి తీరుతుంది. ఏ వ్యవస్థలోనే కావచ్చు, రాజకీయంలో లేదా, లేకపోతే ఉద్యోగం లేదా, వ్యాపారం లేదా, వ్యవసాయం లేదా. మనము అత్యధిక శాతం చూడాలి కానీ కేవలం 10% లోపు ఉంది దాన్నే పట్టుకొని అందరినీ 90% కూడా ఆ 10% కట్టేసి లెక్క కట్టడం మంచిది కాదు, హింసించడం మంచిది కాదు, వేధించడం మంచిది కాదు, వాళ్ళని ఇబ్బంది పెట్టడం మంచిది కానే కాదు. 95% ఆఫ్ టీచర్స్ బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు ఈరోజు. మనం ఎవరిని అనుమానపడాల్సిన పని లేదు. ఆ విధంగా పడుతున్న సందర్భంలో వాళ్ళ కోరికల కోసము గళమెత్తి మాట్లాడితే గళమే ఎత్తకూడదు, గొంతే ఎత్తకూడదు, నోరు ఎత్తకూడదు, ప్లాస్టర్ వేసుకుంటే ప్రజాస్వామ్యం ఎక్కడుంది, రాజ్యం ఎక్కడుంది? అది చాలా తప్పని. ఈరోజు ఏమైపోయింది చెప్పండి? ప్రజలు అనుకుంటే ఏమైనా చేసేటువంటి సత్వ మన భారతదేశంలో ఉందన్నమాట. ఏమి ఎటువంటి బలాఢ్యుడన్నా జుట్టు పట్టుకుని వచ్చేస్తారు. ఎటువంటి బలాఢ్యుడు మీసాలు తీసుకొని పారనుకుంటే.